హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఫ్రై రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. బేబీ పొటాటోస్తో మంచి రుచికరమైన స్పైసీ మసాలా ఫ్రైని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఈ ఫ్రై రెసిపీ నోటికి ఎంతో రుచికరంగా, డెలీషియస్గా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పటి వరకు మీరు ఆలూ ఫ్రైని ఎలా చేసినా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంకెప్పుడు ఆలూ ఫ్రై చేసినా ఇదే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మంచి ఘాటైన మసాలా వాసనతో నోట్లో నీళ్లు ఊరిపోతూ ఉంటాయండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ ఆలూ ఫ్రై రైస్కే కాదండి, చపాతీకి, అలానే పుల్కాకి, సాంబార్లో నంచుకోవడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే ఎక్కువ ప్రాసెస్ కూడా ఏమీ ఉండదు, చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా ఈ ఫ్రైని చేయడానికి నేను హాఫ్ కిలో బేబీ పొటాటోస్ తీసుకున్నాను. వీటిని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. వీటిపైన దుమ్ము ఎక్కువగా ఉంటుంది. ఇలా 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ తీసుకుని ఈ పొటాటోస్ని కుక్కర్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఈ ఆలూని మీరు ఎక్కువ తక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఆలు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలానే ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు మూత పెట్టుకుని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఉడికేలోపు మనం మసాలా దినుసులను ఫ్రై చేసుకుందాము. నేను ఈ ఫ్రై స్పైసీగా ఉండడానికి 8 కారంగా ఎండుమిర్చిని తీసుకున్నాను. అలానే 2 స్పూన్స్ వరకు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ నువ్వులు, 3 లవంగాలు, 1 ఇలాచి, 1 ఇంచు దాల్చిన చెక్క ముక్క. ఈ మసాలా దినుసులన్నింటినీ తీసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వుల్ని మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, వీటి వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే లైట్ గ్రేవీ కూడా వస్తుంది. ఇప్పుడు వీటి కోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ పాన్లోకి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం తీసుకున్న మసాలా దినుసులన్నింటినీ వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు నువ్వుల్ని పక్కన పెట్టేసి మిగిలిన మసాలా దినుసులన్నింటినీ వేసుకోండి. నువ్వుల్ని మనం లాస్ట్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా దినుసులన్నింటినీ వేసుకుని ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ దినుసులన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకోవాలి. నువ్వులు వేగడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, త్వరగానే వేగిపోతాయి. ఇలా నువ్వులు వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకుని 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. ఇలా వేసుకుని నువ్వులు చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ నువ్వులు వేగేలోపు కరివేపాకు కూడా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ దినుసులన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. వీటిని వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేశారంటే మసాలా లైట్గా చేదుదనం వస్తుందండి. అందుకే చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టుకుని వీటిని అన్నింటినీ మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పౌడర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఆయిల్లోకి పావు స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ఇలా వేసుకుని ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం ముందుగా ఉడికించుకున్న ఆలూని ఇలా తొక్క తీసుకుని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఆలు చిదురవ్వకుండా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేశారంటే ఆలు ఖచ్చితంగా అడుగు పట్టేస్తాయండి. ఇలా నెమ్మదిగానే లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే 4 to 5 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆలూని ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ ప్రెషర్ పెట్టి కలపొద్దండి, ఆలు చిదురైపోతుంది, టేస్ట్ అస్సలు బాగోదు. ఇలా 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని అన్నింటినీ పక్కకు తీసుకోండి. మళ్ళీ ఇదే పాన్లో 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా పొడవాటి చీలికల్లా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుని మంట మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ 3 పచ్చిమిర్చిని ఇలా చీలికల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆనియన్స్ని ఖచ్చితంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మనకి ఫ్రై టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలూని ఈ ఆనియన్స్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలూనంతా ఒకసారి బాగా కలుపుకుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఈ ఆలూలోకి వేసుకోవాలి. ఈ మసాలాని మరీ ముద్దగా కాకుండా ఇలా నేను చూపిస్తున్నట్టు పౌడర్గా చేసుకోవాలండి. ఇలా అయితేనే మనం రైస్లో కలుపుకున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మసాలాను అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు, అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఆనియన్స్ వేగేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు తగ్గించే వేసుకోండి. ఇప్పుడు 1 స్పూన్ కారాన్ని వేసుకోవాలి. అలానే 1 స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. నెక్స్ట్ 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆలూ ఫ్రైకి మసాలా అస్సలు అడుగు పట్టకుండా చూసుకోవాలండి. అలా అయితేనే ఫ్రై టేస్ట్ బాగుంటుంది. ఇలా 3 to 4 minutes బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు చిన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుంటే సరిపోతుంది. Baby potato masala fry ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. దీని స్మెల్కే ఇల్లంతా గుమగుమలాడిపోతూ ఉంటుంది. మీకు నచ్చితే ఇందులోకి పావు చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. ఇలా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నిమ్మరసం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినలేని వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చండి. మంచి ఘాటైన మసాలాతో దీని ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ మనకి చికెన్ ఫ్రై ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. అసలు ఈ ఫ్రైని రైస్లోకి చపాతీకి తినే కన్నా అలా ఒట్టిగానే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది.
ఒకసారి మీరు ఇంట్లో ఖచ్చితంగా ఈ ఆలూ ఫ్రైని ట్రై చేయండి. బేబీ పొటాటోస్తో ఇంత మంచి రెసిపీని చేయొచ్చా అని మీకే అనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంట్లో వాళ్ళందరూ చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. కుదిరితే ఈ వీడియోని షేర్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి రెసిపీతో కలుసుకుందాము. Thank you for watching.